Hi friends, welcome to my channel. నేను ఇంట్లో papaya soap రెడీ చేసి యూస్ చేసి చూసాను. చాలా అంటే చాలా బాగుంది. దానికి రిజల్ట్ కూడా బ్లాక్ స్పాట్ చాలా త్వరగా తగ్గిపోయాయి, ఇంకా బ్రైట్గా అయింది skin, ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయింది. మనం మార్కెట్లో papaya soap కొనాలన్నా ఆ ఫ్లేవర్తో ఉన్నది soap తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది. అదే ఇంట్లో మనం బొప్పాయితో న్యాచురల్గా రెడీ చేసుకుంటే మాత్రం చాలా తక్కువ కాస్ట్తో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రిజల్ట్ అయితే చాలా బాగుంది. మనం మార్కెట్లో కొనుక్కొని యూస్ చేసే సోప్స్ వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇంకా దానివల్ల కెమికల్స్ ఉంటాయి కదా, సో వాటి వల్ల ప్రాబ్లం కూడా అవుతుంది, పడని వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఇలా మనం ఇంట్లో రెడీ చేసుకుంటే ఓన్లీ న్యాచురల్గా రెడీ చేసుకుంటాం కాబట్టి సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి రిజల్ట్ వచ్చింది. ఒక హాఫ్ బొప్పాయి అయితే సరిపోతుంది. అది కూడా దాంతోనే మనం ఒక 5 సోప్స్ వరకు రెడీ చేయొచ్చు. అది ఒక 2 మంత్స్ వరకు మనం యూస్ చేసుకోవచ్చు. నార్మల్గా ఫ్రూట్స్ తింటేనే హెల్దీ, అందులో papaya అయితే ఇంకా హెల్దీగా ఉంటుంది. skin కి కూడా చాలా బాగుంటుంది. తింటే మనకి skin బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే దీన్ని డైరెక్ట్గా కూడా skin పైన యూస్ చేసేస్తాము. సో అంత బాగుంటుంది. అదే ఇలా soap ప్రిపేర్ చేసి మంత్లీ కూడా ఇదే యూస్ చేస్తే మన skin ఇంకా బాగుంటుంది, చాలా బ్రైట్గా మారిద్ది. సో హాఫ్ papaya అయితే ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ముక్కల్ని బాగా మిక్సీ పట్టాలి. ఈ సోప్ని యూస్ చేయడం వల్ల మన skin పైన పింపుల్స్ వచ్చినా, డార్క్ స్పాట్స్ వచ్చినా ఎక్కువ రోజులు యూస్ చేస్తూ ఉండాలి. వెంటనే అయితే ఏది రిజల్ట్ రాదు కదా. సో ఇందులో కెమికల్స్ కూడా ఉండవు కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా త్వరగా డార్క్ స్పాట్స్ తగ్గిపోతాయి, ఇంకా పింపుల్స్ కూడా రావడం తగ్గిద్ది. మిక్సీ పట్టే ముందు అందులో ఒక 2 to 3 spoons water add చేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేయక్కర్లేదు. నార్మల్గానే papaya మనం పేస్ట్ చేస్తున్నప్పుడు పలుచగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇలా మొత్తం దాన్ని వడకట్టాలి. అందులో ఎలాంటి పల్ప్ లేకుండా మొత్తం తీసేసేయాలి. ఓన్లీ క్రీమీలా ఉండాలి. మనం ఏదైతే papaya పేస్ట్ చేసామో అది క్రీమీ టెక్స్చర్ ఉంటే soap చేసుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే మధ్యలో మళ్ళీ కొంచెం పల్ప్స్ ఏమైనా ఉండిపోతే సోప్కి బాగోదు. అందుకే మనం ఇలా క్రీమీలాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా ఈ టెక్స్చర్లో క్రీమీలా అవ్వాలి, ఎలాంటి పల్ప్స్ లేకుండా, అప్పుడు బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఆప్షనల్, ఇది ఇష్టమైన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. పసుపు యాంటీబయాటిక్లా వర్క్ అవుతుంది కదా, సో నేనైతే యాడ్ చేశాను. అందులోనే olive oil. So olive oil లేని వాళ్ళు రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి మాయిశ్చర్ అవుతుంది ఇలా యూస్ చేయడం వల్ల. ఇంకా విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటాయి కదా, సో ఇవి హెయిర్కి మంచిది, ఇంకా skin కి కూడా చాలా మంచిది. సో అలా ఒక 2 to 3 క్యాప్సూల్స్ కూడా ఆ ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయాలి. సో విటమిన్ ఈ ఆయిల్ వల్ల మన skin మాయిశ్చర్ అవుతుంది. అలాగే మనం ఆలివ్ ఆయిల్ వేసాం కదా, అది డార్క్ స్పాట్ తగ్గించడానికి యూజ్ అవుతుంది. ఇంకా ఈ papaya ఇవన్నీ ఫ్లేవర్స్ కలిపితే బ్రైట్గా గ్లోయింగ్గా ఉంటుంది skin. సో soap ప్రిపేర్ చేసుకోవడానికి soap బేస్ ఉంటుంది కదా, అది తీసుకున్న వాళ్ళు అది యూజ్ చేయండి. నేనైతే గ్లిజరిన్ soap మనకి మెడికల్ షాప్లో అపోలోలో కూడా ఉంటాయి. సో ఇలాంటి గ్లిజరిన్ సోప్స్ తీసుకుంటే అందులోనే 2 ఇస్తారు. ఇలాంటి సోప్స్ వల్ల మనకి కెమికల్ ఫ్రీ ఉంటుంది. ఇందులో కెమికల్స్ కూడా పెద్ద యాడ్ చేయరు. లేదు నార్మల్గా అమెజాన్లో వాటిల్లో soap బేస్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. soap బేస్ కూడా డైరెక్ట్గా తీసుకొని దాంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనేంటంటే గ్లిజరిన్ soap అయినా కూడా ఇది కెమికల్ ఫ్రీ అని చెప్పి గ్లిజరిన్ soap యూస్ చేశాను. అదే soap బేస్ తీసుకున్నా కూడా డైరెక్ట్గానే మనం ఇలానే ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సో ఇలా సోప్ని కట్ చేసే మనం సాటిస్ఫాక్షన్ వీడియోస్ చూస్తాం కదా, మనం ఇలా చేస్తుంటే కూడా అది చాలా ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు. గ్లిజరిన్ soap మనకి స్మెల్ కూడా చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్. సో నాకైతే చాలా ఇష్టం. ఇది శీతాకాలం soap అని కూడా అనేవాళ్ళు కదా చిన్నప్పుడు. సో మనం వింటర్ సీజన్లో బాగా యూస్ చేస్తాము, skin మాయిశ్చర్ అవుతుంది అని చెప్పి. ఈ గ్లిజరిన్ soap యూస్ చేయడం వల్ల కొద్దిగా మోర్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఏంటంటే నార్మల్గా మనం ఇది యూస్ చేస్తే మన skin కి బాగా మాయిశ్చర్ అవుతుంది. వింటర్లో యూస్ చేస్తారు కదా, డ్రై skin ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్రిఫర్ చేయొచ్చు. soap బేస్ యూస్ చేసే వాళ్ళు అది కూడా యూస్ చేయొచ్చు. అది కూడా గ్లిజరిన్తోనే ప్రిపేర్ చేస్తారు. సో అది కూడా మాయిశ్చరైజర్గానే బాగా వర్క్ అవుతుంది. సో ఏదైనా పర్వాలేదు, నాకైతే ఇది ఈజీగా అవైలబుల్గా ఉంది కదా అని గ్లిజరిన్ soap యూస్ చేశాను. సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే అమెజాన్ are ఫ్లిప్కార్ట్లో కూడా మనకి soap బేస్ అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ బాగా ఇలానే మనకి ముక్కలు ముక్కలుగా, అంటే కావాలి అంటే ఇలా కోరి కూడా తీసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. సో అన్ని రకాలుగా ట్రై చేస్తాను. ఇలా లేయర్స్లా కూడా కట్ చేసుకుంటే త్వరగా మనకి కరిగిపోతుంది, అందుకే లేయర్స్లా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా తీసి ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకోవాలి.
తర్వాత soap ప్రిపేర్ చేసుకోవడానికి soap మౌల్డ్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఆన్లైన్లో దొరుకుతాయి. నేనైతే ఇంట్లో ఉన్న గిన్నెలతోనే ప్రిపేర్ చేశాను. సో ముందుగా వ్యాజ్లిన్ తీసుకోవాలి, ఎందుకంటే మనం గిన్నె మౌల్డ్స్లో అయితే డైరెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇక్కడ గిన్నెలు యూస్ చేస్తున్నాం కాబట్టి గాజు అయినా, స్టీల్ అయినా, ప్లాస్టిక్ అయినా ఏవైనా యూస్ చేసుకోవచ్చు. ఈ వ్యాజ్లిన్ మొత్తం కూడా ఆ గిన్నెలకి అప్లై చేయాలి. సో మనకి soap షేప్లో ఉన్న soap పెట్టి పైన ఉన్న మూతతో కూడా పెట్టాను. ఇది కూడా బాగా soap షేప్లో వస్తుంది కదా. లేదు ఆన్లైన్లో మనకి మౌల్డ్స్ డైరెక్ట్గా దొరుకుతాయి, soap మౌల్డ్స్ అని. అవైతే ఎలాంటి వ్యాజ్లిన్ రాయకుండా డైరెక్ట్గా వేసేయచ్చు. సో ఫస్ట్ ఏంటంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బాగా మరిగించాలి. ఇలా బాగా మరిగిన తర్వాత అందులో ఇంకొక గిన్నె పెట్టి, సో ఇప్పుడు మనం ఏదైతే సోప్స్ని కట్ చేసి పెట్టుకున్నామో ఆ soap పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. సో ఇలాగా బాగా కరిగే వరకు కలపాలి. ఇలా ఈ సోప్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు, ఎందుకంటే మాడిపోతుంది. ఇలా వాటర్లో పెట్టి తర్వాత ఆ వేడికి, ఆ హీట్కి మాత్రమే మనం కరిగించాలి. సో నార్మల్గా ఇడ్లీ చేసినప్పుడు మనం ఇడ్లీ పాత్రలో వాటర్ పోస్తాం కదా, అలాగే ఇలా కూడా వేసి సో వాటర్ పెట్టిన తర్వాత ఇలా ఒక గిన్నెలో soap మొత్తం యాడ్ చేసి దాన్ని కరిగించాలి. చాలా త్వరగా అయిపోతుంది, ఒక 5 మినిట్స్ కూడా పట్టదు అది కరగడానికి, అంత ఈజీగా కరిగిపోతుంది soap అయితే. soap కంప్లీట్గా కరిగేంత వరకు కూడా హీట్ పెంచాలి. సో ఆ వాటర్లోనే అది వేడి చేస్తూ ఉండాలి. soap మొత్తం కరిగించాలి, బాగా థిక్గా అవ్వకూడదు. ఇలా soap మొత్తం కరిగిన తర్వాత మనం papaya ఒక పేస్ట్ చేసుకున్నాం కదా, సో ఆ పేస్ట్ మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. papaya యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు. మనం యాడ్ చేసిన papaya పేస్ట్ ఏదైతే ఉందో ఆ soap కలర్లోకి, అంటే అందులోకి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. సో ఇలా కలుపుతూ మిక్స్ చేయాలి. ఎక్కువ టైం ఉన్నా కూడా అది గట్టిగా అయిపోతుంది, soap అనేది బాగా థిక్గా అయిపోతుంది, మనకి soap షేప్స్ అయితే బాగా రావు. సో నార్మల్గానే ఎక్కువసేపు మరిగించకుండా అది కరిగేంత వరకు కలిపితే సరిపోతుంది. సో ఇది బాగా హీట్ అయిన తర్వాత రెండు ఇలా మిక్స్ అయిపోవాలి, ఒకే కలర్లో కనిపించాలి.
ఇది అయిపోయిన తర్వాత దించేస్తే ఇలా ఉంటుంది. సో మనం ఇందాక వాజ్లిన్ యాడ్ చేసుకొని పెట్టుకున్నాం కదా గిన్నెల్లోకి, ఆ బౌల్స్లోకి మొత్తం కొద్ది కొద్దిగా మనకి ఎంత సైజు సోప్స్ కావాలో అంత సైజులోని అంత ఈ లిక్విడ్ మొత్తం యాడ్ చేసేస్తే సరిపోతుంది ఈ పేస్ట్ అంతా. సో ఇంకా పల్ప్స్ ఏమైనా కనిపిస్తే మాత్రం డైరెక్ట్గా తీసేసుకోవచ్చు, ఎందుకంటే soap యూస్ చేసినప్పుడు soap ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇలా మొత్తం యాడ్ చేసేసి ఒక 1 or 2 hours పక్కన ఉంచేసేయాలి. 1 అవర్ తర్వాత అయితే మనకి ఇలా కనిపిస్తాయి, మొత్తం డ్రై అయిపోతుంది. ఇలా 1 or 2 hours ఉంచిన తర్వాత దాన్ని కార్నర్స్ ఇలా చాక్తో కట్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయి. వ్యాజ్లిన్ రాసాం కాబట్టి చాలా ఈజీగా వస్తాయి. అదే మౌల్డ్స్లో అయితే డైరెక్ట్ వ్యాజ్లిన్ రాయకపోయినా జస్ట్ ఇలా తీస్తే వచ్చేస్తాయి కదా. ఇది కూడా మంచి షేప్లో వస్తాయి. సో మనకి వేరేగా మళ్ళీ ఆన్లైన్లో మౌల్డ్స్ పెట్టుకొని కొనుక్కొని చేసే కంటే ఇంట్లో ఉన్న బౌల్స్తోనే చేసుకోవచ్చు. డైరెక్ట్గా మనకి కొన్ని ఐస్ క్రీమ్స్ తింటాం కదా, అమూల్ ఐస్ క్రీమ్స్ చిన్నవి, అందులో కూడా చేయొచ్చు. సో అదైతే ఇంకా soap షేప్ ఏదైతే ఉందో అదే షేప్లో వస్తాయి. ఇలాంటి సోప్స్ యూస్ చేయడం వల్ల మాత్రం చాలా బాగుంటుంది. ఇది skin కి, ఫేస్కి యూస్ చేయొచ్చు, అలాగే మనకి బాడీ మొత్తం యూస్ చేసుకోవచ్చు. దీనివల్ల మన skin చాలా బ్రైట్గా ఉంటుంది, ఇంకా డార్క్ స్పాట్స్ త్వరగా తగ్గిపోతాయి. papaya డైరెక్ట్గా ఫేస్ మీద యూస్ చేసినా తిన్నా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది కదా. ఇది skin కి బ్లీచ్లా యూజ్ అవుతుంది, అంటే skin చాలా బ్రైట్గా అవుతుంది, డార్క్ స్పాట్స్ కూడా తగ్గుతాయి. ఇందులో మనం ఆలివ్ ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి కళ్ళ కింద నలుపు కూడా తగ్గిపోతుంది, అంత బాగుంటుంది బెనిఫిట్. సో ఇందులో కెమికల్స్ ఏమీ లేవు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఎవ్వరికీ ఉండవు. ఇది చూస్తుంటే నాకైతే మామిడి తండ్రి ఉంటుంది కదా అలా అనిపించింది. ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంచితే ఇలా గట్టిగా అవుతుంది. మనం దీన్ని ఒక త్వరగా కరిగిపోవడం కూడా ఉండదు, చాలా రోజులు యూస్ చేయొచ్చు. ఇలా ఒక 2 సోప్స్తో మనం ప్రిపేర్ చేసుకుంటే ఇంకా skin మీద మనకి చాలా బాగా వర్క్ అవుతుంది, అంత బాగుంటుంది skin టెక్స్చర్ కూడా మనం యూస్ చేస్తే. అంత ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు. ఓన్లీ సోప్స్ మనం ఏవైతే గ్లిజరిన్ సోప్స్కి వాటికి ఒక 50 రూపీస్ పెట్టుకుంటే వచ్చేస్తాయి. సో ఇంకా papaya మొత్తం 100 రూపీస్లో మనకి ఇన్ని సోప్స్ వస్తాయి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.